తల్లి లేదంటారు శివుడికి, తల్లి లేదంటారు. తల్లుంటే జడలట్లు కట్టనిచ్చేనా? తల్లుంటే పులితోలు చుట్టనిచ్చేనా? తల్లుంటే విభూతి రాయనిచ్చేనా? తల్లుంటే శ్మశానాల తిరగనిచ్చేనా? తల్లి లేదంటారు శివుడికి, తల్లి లేదంటారు. తల్లి లేని శివుడే అంతటి గనుడైతే తల్లున్న శివుడు ఇంకెంతటి గనుడవునో.
భక్త మహాజనులందరికీ కూడా శుభాశీస్సులు. లక్ష్మీ గణపతి భవానీ చంద్రమౌళీశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణాన్ని మీ మీద ప్రసరించాలని చెప్పేసి భక్తులందరూ కూడా సవినయంగా మనవి చేస్తాను. ఒక విషయం మీకు చెప్పదలిచాము. ఎందుకంటే ఇక్కడ ఇది వినాయక నగర్ అంటారు. shaikpet Manikonda బార్డర్లో మెయిన్ రోడ్లో ఈ యొక్క ఆలయం నిర్మితమైంది. లక్ష్మీ గణపతి ఆలయం నిర్మితమైపోయింది. కానీ పక్కనే భవానీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం నిర్మాణంలో ఉంది. ఇక్కడ ఆర్థికంగా ఫండ్స్ లేవు. ఆ గుడి మధ్యలో పని ఆగింది. మీరు ఎవరైనా దాతలు భక్తి భావంతో ఆ ఆలయానికి ఎవరితో వచ్చింది వాళ్ళు ఇప్పుడు దేవస్థానం యొక్క అకౌంట్ స్పాన్ పెడతారు. ఆ స్పాన్కి మీరు పంపించాలని మనం చేస్తున్నాం. ఆలయం మనం చేసింది తరతరాలు తరతరాలు వస్తుందన్నమాట. మనం చేసిన ఆస్తి పిల్లలకు సక్రమిస్తుంది. అలాగే అప్పు వాళ్ళకే, ధనం వాళ్ళకే, సహకారం వాళ్ళకే, అన్నీ మనం ఏది చేసినా వాళ్ళకే వర్తిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆలయం నిర్మాణానికి మనం ఒక్కడం ఆలయ నిర్మాణం చెయ్యలేము. అదే పది మంది కలిస్తే ఒక ఆలయం నిర్మితం అవుతుంది. ఆ పుణ్యం తరతర వంశాభివృద్ధి వంశ వంశ తాత ముత్తాత వరకు కూడా ఆ యొక్క పుణ్యఫలం మనకు సంప్రాప్తం అవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించి మీ యొక్క తోడ్పాటు సహాయ సహకారాలు ఆ ఆలయ నిర్మాణానికి కావాలని చెప్పేసి సవినయంగా మనం చేస్తున్నాం. ఆ భవానీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం ఎప్పుడూ కూడా నిర్మాణం అయితే అది వృద్ధి అయిపోద్ది, మీరు అలా వృద్ధి అవుతూనే ఉంటారు. లక్ష్మీ గణపతి భవానీ చంద్రమౌళి స్వామి పరివార దేవతలు కూడా ఆలయంలో ఉన్నారు. వాళ్ళందరి యొక్క అనుగ్రహం మీకు సంప్రాప్తం అవుతుందని చెప్పేసి సవినయంగా మనం చేస్తున్నాం. శుభం. శుభం.